ఆత్మా సర్వయోగనిష్ఠः వసుర్వసునా సత్య సమాత్మా సమితः సమః అమోఘ పుండరీకాక్షో వృషకర్మా వృషాస్పతిः రుద్రో బహుశిరా బభ్రో విశ్వయోని శుచిశ్రవాः అమృతశాశ్వతస్థానో వరారోహో మహాతపాः సర్వగ సర్వవిద్వానో విశ్వక్సేనో జనార్దనः వేదో వేదవిదవ్యంగో వేదాంగో వేదవిత్తమిः లోకాధ్యక్ష సురాధ్యక్ష ధర్మాధ్యక్ష కృతాక్షరः చతురాత్మా చతుర్వ్యూహ చతుర్దృష్ట మహోత్సాహో మహాబలః మహాబుద్ధిర్మహావీర్య మహాశక్తిర్మహాసిద్ధిः అనిర్దేశ శ్రీమాన్ అమేయాత్మా మహాత్రిదృగం మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సదాగతిః అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాంపతిః మరీచిత్తమనోహంస సువర్ణో భుజగోత్తమః హిరణ్యనాభ సుతపా పద్మనాభ ప్రజాపతిః అమృతస్రపతిసింహ సందాత సంధిమాస్తరः అజో ధర్మశాస్త్ర విశ్వాత్మా శివారిః గురు గురు తపోధామ సత్య సత్య పరాక్రమః నిమిషో నిమిషద్రగ్ని వాచస్పతిరుదారధీః అగ్రణీ గ్రామణీ శ్రీమాన్ న్యాయో నేతా సమీరణः సహస్రమూర్త విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్ ఆవర్తనో నివృత్త.
వాహనः వాసుదేవో బృహద్భాను ఆదిదేవ పురందరः అశోకస్తారణస్తారः శూరः శౌర్యజనేశ్వరः అనుకూలశతావర్తా పద్మీ పద్మనివేక్షణः పద్మనాభోరవిందాక్ష పద్మగర్భశరీరభృత్ మహద్విరుద్ధో వృత్తాత్మా మహక్షో గరుడధ్వజः అతులశరభో భీమా సమయజ్ఞో హవిర్హరిः సర్వలక్షణలక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయः విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరస్స మహాభాగో వేగవానమితాశనः ఊర్ధ్వవక్షోభణో దేవः శ్రీగర్భः పరమేశ్వరः కరణం కారణం కర్తా వికర్తా గహనో గుహ వ్యవసాయో వ్యవస్థానः సంస్థానస్థానదో ధ్రువः పరర్తి పరమస్పష్టతుష్టపుష్పస్వే.
కానన కుండల కుంచిత కేశ కాతవజ్ర ఓరవడావిరాజై కాంజై నీకు
చెప్పు చెప్పు, ఇంకోసారి చెప్పు.
దారి వరణం రఘువర హిమలయ జోదాయక ఫలచారి సిద్ధి బుద్ధి హీన దీన తను జానకి హరవు కలేశ వికార.
దయచేసి వాళ్ళందరూ
జయ హనుమాన నాయన గుంసాగర జయ కపీశ లోక భుజాగర రామదూత అతులిత బలరామ అంజని పుత్ర పవన సుత రామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతయ సంగి అంజన భరణ విరాజిత కేశ కానన కుండల కుంచిత కేశ ఆత వజ్ర ఓర వజ విరాజ.
ఎంత బాగా చెప్తాడు చూడు. వినాయకుడు అంటే ఆది దైవం, ప్రథమ దైవం, అందరి దైవం. ఎందుకంటే సురాధ్యక్షుడైన, సురాధ్యక్షాయ నమః అంటారు. అంటే సురులకు అధ్యక్షుడు అనమాట. ఒకసారి ఒకసారి వేదవ్యాస మహర్షి కలియుగంలో మానవులు తరించాలా, ఎందుకంటే కలియుగంలో వాళ్ళకి ఆయుష్ తక్కువ, వాళ్ళకు జ్ఞానం తక్కువ, భగవంతుణ్ణి వాళ్ళు చూడలేరు. కనీసం ఈ ఈ శాస్త్రాల ద్వారా భగవంతుణ్ణి భగవంతుణ్ణి చూపించాలనేటువంటి ఉద్దేశంతో ఆయన భారతము, అష్టాదశ పురాణాలు, ఉపపురాణాలు రాయడానికి పూనుకున్నాడంట. పూనుకుంటూనే ఒకటి కూడా గుర్తురాలేదంట. నారద మహర్షి చెప్పిపోయినాడు, ఇవయ్యా అన్ని పురాణాలు రాసి భాగవతం అనే పురాణాన్ని కూడా రాయవయ్యా అని చెప్పేస్తే పండుగను మనం ఎలా చేయాలి అని కూడా నిర్దేశించడం అనేటువంటిది కూడా జరిగింది. దురదృష్టవశాత్తు ఈ పండుగ చాలా నాశనానికి గురైపోయింది. ఎందుకంటే ఎంతో షోడశోపచారాలతో భగవంతుని మనము తీసుకొని వచ్చి పెడతాం. కానీ పోయేటప్పుడు ఎంత ఘోరంగా పంపిస్తున్నామంటే పెద్దవాళ్ళు మౌనం దాలుస్తున్నారు, చిన్నవాళ్ళు హద్దులు మీరుతున్నారు. మేధావుల మౌనమే దేశానికి శాపం అని చెప్తారు.
కరెక్ట్.
దాన్ని సరిదిద్దాలి. సరిదిద్దకపోతే రేపొద్దున ఎవరో ఒకరు సుప్రీంకోర్టులో వేస్తారు ఖచ్చితంగా దీని గురించి. మాకు చెవులన్నీ ఇది అయిపోతున్నాయి, ఏమన్నా చేయండి అంటే సుప్రీంకోర్టు బ్యాన్ చేసేస్తుంది, ఖచ్చితంగా బ్యాన్ చేస్తుంది. అట్లా ఇచ్చకూడదు ఇంకా దేవుణ్ణి అని చెప్పి సుప్రీంకోర్టుకే పోతుంది. అట్లే ఉన్నట్లే ఉంది చూస్తా అంటే ఖచ్చితంగా ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడైనా శోభాయాత్ర చూసా.
చేసుకుంటాం. తయారు చేసిన తర్వాత ఒక చోట ప్రతిష్ఠ చేసి వేద మంత్రాలతో ఆయన ఆయన ప్రతిష్ఠ చేసి ప్రతిష్ఠ చేసిన తర్వాత రకరకాల కార్యాలు చేసుకుంటూ వస్తాం. సాంస్కృతిక కార్యక్రమాలు, దేవతార్చనలు, దేవతా స్తోత్రాలు, దేవతా సంకీర్తన. సంకీర్తన ఎంత బాగుంటుంది చేస్తుంటే ముగించినామని బాధ వేస్తుంది, ఇంకా కొంచెం ఉండింటే బాగుంటుంది అనిపిస్తుంది. సమయాభావాలు ముగించినామే కానీ ఇది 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 చాలు. ఇది గణపతికి అయితే ఇంకా ఇష్టమే. ఇది కూడా చేస్తుంటే ఆయన కూడా సంతోషపడుతుంటాడు. ఆయన చెవులు ఈరోజు కొంచెం వెడల్పు చేసి ఉంటాడు. ఇక ఇన్ని రోజులు ఇన్ని రోజులు పాటలు ఆ పాటలు విని విని ముడుచుకుంటాడు. ఈరోజు కొంచెం వెడల్పు చేసుకుంటాడు. బాగుందిరా ఈరోజు, ఇట్లా జరిగితే బాగుంటుంది చెప్పేసి. ఇది కదా చేయాల్సిన పని. మన హైందవ ధర్మంలో ఏది చెప్పినా కూడాను శుభ్రంగా క్షుణ్ణంగా చేయమంటుంది మన శాస్త్రం. ఏది చెప్పినా కూడాను మన హితాన్ని గురించి చెప్తుంది మన శాస్త్రం. మన మన ఆధ్యాత్మిక గురువులు ఉన్నారు కదా, ఎంతోమంది గురువులు ఉన్నారు మనకు మన యొక్క సంప్రదాయంలో. రామానుజులు కావచ్చు, శంకరాచార్యులు కావచ్చు, గుర్తిస్తారు. విగ్రహాన్ని తీసుకురావడము, ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు పట్టుకో పెట్టుకోవడము, రకరకాలుగా పాటలు వేసుకోవడము, చిందులు వేయడము, చిట్ట చివరికి యథాస్థానానికి పంపించి వేయడము. ఇది ఒక నానుడిగా పెట్టుకున్నామే కానీ దీని లోపల అంతరాత్మ చాలా దాగి ఉంది. గణపతి విగ్రహాన్ని ఎందుకు తెచ్చుకోవాలా, ఎన్ని రోజులు పెట్టుకోవాలా, ఏమైతే ఆయనకి ఇష్టమైన పదార్థాలు ఉంటాయో, ఏమైతే ఆయనకి ఇష్టమైన పనులు ఉంటాయో అవి ఎందుకు చేసుకోవాలా, చేసుకున్న తర్వాత ఎందుకు ఆయన నీటిలోనే నిమజ్జనం చేయాలి, ఇవన్నీ కూడా ఒక నిబంధన, ఒక ఒక పద్ధతి ప్రకారం అవన్నీ ఉంటాయన్నమాట. చూడండి, మనము రెండు మూడు రోజులు చెప్పుకుంటూ వస్తున్నాము. అంటే భగవంతుని శక్తి శక్తి పంచభూతాల్లో నిమిడి ఉంటుంది. పంచభూతాల్లో కలిసిపోయి ఉంటుంది భగవంతుని శక్తి. ఆ శక్తిని మనము చూసేటువంటి శక్తి మనకు లేదు. ఆ యొక్క శక్తిని గుర్తించే శక్తి మనకు లేదు. కాబట్టి ఆ శక్తిని నీటి సహాయంతో.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించనః వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం భూయో భూయో నమామ్యహం. భగవద్బంధువులు.
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అనేటువంటిది అత్యంత ఉత్కృష్టమైనటువంటిది, ఉన్నతమైనటువంటిది, ఎంతో విలువ కలిగినటువంటిది. సో ఇలాంటి మానవ జన్మను మనం తరించడానికి కావలసినటువంటి ఎన్నో పండుగల్ని, ఎన్నో వ్రతాలని, ఎన్నో హోమాలని, ఇట్లాంటి వాటినన్నింటినీ కూడా.
మనం అన్నీ పక్కన పెట్టేసి పండగ అంటేనే పదార్థాల కోసం అన్నట్టుగా పిండి పదార్థాలు తీసుకోవడం. పండగ అంటే గణపతి వచ్చినా అంటే కుడవలతో రసం పెట్టేసేది, శివరాత్రి అంటే చెరువెంతో సర్వ్ చేసేది, మరి ఉగాది పండుగ అంటే ఉప్పాటుతో సర్వ్ చేసేది. ఈ విధంగా వాటిని మనం ఏదో భావనలు ఉన్నాయని తినకూడదని ఇక్కడ అయితే తినవలసిందే. కానీ నీ మనసు ఇక్కడ ఉండాలా, అక్కడ కూడా ఉండాలి. ఇక్కడ మనకి రెండు పనులు ఉంటాయి. ఒకటి మరి పార్థ పారమార్థిక చింతన, మరి ప్రాపంచిక చింతన, రెండు ఉన్నాయి మనకి. ఇక్కడ నువ్వు బతకవలసిందే నువ్వు, ఎందుకంటే నీ దేహం గట్టిగా నిలబడాలంటే నువ్వు పదార్థాలు తినవలసిందే, నువ్వు మంచి ఆలోచన చేసిందే, మంచి పనులు చేయాల్సిందే. కానీ ఎక్కడో ఒక ఆలోచన నీకు రావాల్సిందే, నన్ను పంపించిన వాడు ఎవరు, నేను దేనికోసం ఇక్కడికి వచ్చినాను, ఎంతకాలం ఇక్కడ ఉంటాను, నేను చేయాల్సిన కర్తవ్య కర్మలు ఏమిటి, నేను ఎక్కడికి పోతాను మళ్ళీ, ఈ యొక్క ప్రశ్న మనం మిగిలిపోకూడదు. ఈ ప్రశ్నలకు సమాధానం కనుక్కొనే మనం బయటకు ప్రయత్నం చేయాలి కదా. అటువంటి ప్రయత్నం చేయలేని వాళ్ళమే వాళ్ళు మాత్రమే ఇక్కడ పాస్ అయిన ముందు వారి జీవితాన్ని ఆనందంగా సంతోషంగా మనం ఇబ్బంది పడుతున్నట్లుగా వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టుకున్నట్లుగా జీవించేసేది. అటువంటి జీవితాన్ని పొందాలని మనం కోరుకోవాలంటే భగవంతుడు కృప వల్ల ఎక్కడెక్కడ వాళ్ళు చూడండి, ఎక్కడ కూర్చుని పువ్వులు పుష్పాలు ఇవన్నీ కూడా కదా. మనం మామూలుగా దేవతార్చన చేసిన రకరకాల పుష్పాలతో అర్చన చేస్తాము. మనమంతా కూడా ఒక రకమైన పుష్పాలు ఇవన్నీ కూడా. ఈ పుష్పాలని ఆయన చెంత చేరుతున్నాయంటే దేనికి ఆనందం కావాలి చెప్పండి. పుష్పాలు అదే కోరుకుంటాయంట. పరమేశ్వర, మేముగా మేము రాలేము దగ్గరికి, మేముగా. ఎందుకంటే ఎన్ని తొందరలున్నా ఎన్ని కష్టాలను చేసి చేసుకోవాల్సిన పని ఇదేనండి. ఎంత వర్షం వచ్చినప్పటికీ ఎంత ఇబ్బంది కలిగినప్పటికీ మరి భగవంతుడు వినాయకుడు ఒక ఏర్పాటు చేసినాడు మనకి ఈ గృహంలో. మీరేం భయపడద్దండి, బయట వర్షం వస్తుంది, మీకు ఇంట్లో కొంచెం పని చేస్తామని చెప్పేసి ఒక గృహాన్ని ఏర్పాటు చేసినాడు. ఆ గృహంలో ఉండే వాళ్ళు కూడాను సద్భావన కలిగజేసినాడు. మీరు ఏర్పాటు చేసుకోండి వస్తారని చెప్పేసి. అదేవిధంగా మేము వచ్చే వాళ్ళు చక్కగా రెడీ చేసుకున్నారు. ఇదంతా భగవంతుని కృపేనమ్మా, వేరేం కాదు. ఆయన కృప లేకుంటే ఏ పని జరుగుతుంది ఇక్కడ మనం అనుకుంటేమో కానీ మన వల్ల జరిగే పని ఏది లేదు. ఇక్కడ ఒక శ్వాస తీసుకుంటే బయటకు వదిలే గ్యారంటీ కూడా మనకు లేదు. ఇవన్నీ కూడా ఆయన లెక్కాచారాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఆయన లెక్కలు జరిగేవి. మనం ఇక్కడ వచ్చి కూర్చున్నామన్నా, ఇంతసేపు హరినామ సంకీర్తన చేసుకున్నామన్నా ఇవన్నీ కూడా ఆయన కృప వల్లే జరిగినాయి. ఇది వారికి ఒక బోనస్ లాంటిది. మామూలుగా అసలుగా మా సంపాదించుకున్న సంపాదన వేరే, ఇది.